వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి దివ్యంగా ఉందమ్మా. ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. ఆరో రాశిలో రవి, ఏడులో గురువు, ఐదులో శుక్రుడు, పదకొండులో చంద్ర కేతు గ్రహాలు. శుభప్రదమైన కాలం కొనసాగుతోంది. ఎటు చూచినా విజయమే గోచరిస్తుంది. ఇంటా బయట మేలు జరుగుతుంది. ప్రతి నిర్ణయము విజయాన్ని ఇస్తుంది. సకాలంలో మీ బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేయడం ద్వారా శ్రేయస్సు పెరుగుతుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అధికారుల ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి సమాజానికి ఉపయోగపడే విధంగా మీ కృషి ముందుకు సాగుతుంది. సృజనాత్మక ధోరణితో ఆలోచించి నూతన విషయాలను గ్రహించండి. విజ్ఞానపరమైన అభివృద్ధిని పెంచుకుంటూ కాలానుగుణంగా నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోండి. ఎంత నైపుణ్యం పెరిగితే అంత మంచిది. ఉన్నత స్థితి సాధించడానికి మార్గం సుగమమవుతుంది. ఆర్థిక ప్రయోజనాలు అభివృద్ధి చెందుతాయి. పెట్టుబడుల రూపంలో ధనం కలిసి వస్తుంది. ధర్మబద్ధంగా న్యాయముగా ప్రణాళికలు సిద్ధం చేసి అభివృద్ధికి మంచి మార్గాన్ని ఏర్పరచండి. ప్రతిఫలం ఉన్నతంగా ఉంటుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేసి సరైన ప్రణాళికల్ని ఏర్పరచడం ద్వారా విజయాలు సొంతమవుతాయి. వ్యాపారంలో ఏమాత్రం అశ్రద్ధ వహించవద్దు. ఆధ్యాత్మికంగా కొంత సమయాన్ని గడపడం ద్వారా దైవ బలం సదా కాపాడుతుంది. అంతేకాకుండా మంచి జీవితాన్ని గడపటానికి కాలం సహకరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు ఐదు గ్రహాలు అనుకూలిస్తున్న సందర్భంలో లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని నారాయణ సహితంగా దర్శనం చేసుకోండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహయోగం సహకరిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.